హాయ్ దోస్తులు, నమస్తే. Ra kaka Thirugudham ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం వలిగొండ మండలం yadadridistrict ఉన్న పులిగిల్ల అనే గ్రామంకి వచ్చినాం. ఏకశిల గుట్ట మీద వెలిసిన శ్రీ RamalingeshwaraSwamy. ఈ గుట్ట పేరు రాముని గుట్ట అంటారంట. మన స్వయంభుగా వెలిసిన ఆ RamalingeshwaraSwamyని ఇక్కడ మనం చూద్దాం. చాలా అరుదుగా కనిపించే దృశ్యం ఏంటంటే రాముడు శివుడు ఒక దగ్గర ఉండడం. అందుకే ఈ దేవుని పేరు రామలింగేశ్వర స్వామిగా పూజలు పొందుతూ విరాజిల్లుతుంది. ఒకసారి మీదికెళ్ళి మనం ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వయంభుగా వెలిసిన ఆ శివలింగాన్ని చూసి ఆ రాముడిని చూసి దర్శనం చేసుకుందాం. మనం ఇప్పుడు కొంచెం మీదికెళ్ళి చూద్దాం. ఈ మెట్ల మించి పైకి వెళ్ళి ఆ రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మీదికెళ్ళి చూద్దాం. ఒకసారి ఆ స్తూపాన్ని దాన్ని ఒకసారి మంచిగా జూమ్ చేసుకో. మీద ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యం కలిగించే విశేషాలు ఎన్నో ఉన్నాయి. వాటిని మనం చూసి మీకు చూపిస్తాం. Stay tune. మన మెట్ల మార్గం ఇలా రాగానే ఇక్కడ మనకు ఒక తామర పువ్వు కొలను కనబడ్డది. ఒకసారి అది చూసుకో, ఎంతో చాలా చక్కగా అద్భుతంగా ఉంది. ఇలానే పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే మన అక్కడ ఆంజనేయుడు ఉన్నాడు. ఒకసారి మనం ఆంజనేయుని దర్శనం చేసుకున్నాం. చూడ్డానికి ఎంతో చక్కగా ఆంజనేయుని ఎంతో చక్కగా చెక్కారు. ఎక్కడైనా సరే మనకు క్షేత్రపాలకుడు ఎవరంటే మన స్వయంగా మన ఆంజనేయ స్వామి ఉంటాడు. అంత బలం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఆంజనేయుడే ఎక్కువ. మనకు ఒకసారి మీదకి వెళ్ళి చూద్దాం ఆంజనేయుని, చాలా దగ్గర నుంచి క్లోజ్ గా చూద్దాం. దగ్గరికి వెళ్తే కొద్ది ఆకారం పెద్దగా అవుతుంది ఆంజనేయ స్వామిది. ఒక్కసారి ఈ మీది నుంచి ఆంజనేయ స్వామి దిక్కు నుంచి ఆ లొకేషన్ చూస్తే చూడడానికి ఎంత చక్కగా ఉంది. ఒకసారి ఆంజనేయ స్వామిని చూడు, ఎంత ఆకారం ఉందో, చాలా పెద్దగా కనిపిస్తున్నాడు ఆంజనేయ స్వామి. ఒకసారి ఆ లొకేషన్ కూడా చూడండి, ఎంత ప్రకృతి ఎంత అందంగా కనిపిస్తుంది మనకి ఈ గుట్ట మించి చూస్తుంటే. మనం ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ మనం మొక్కేది ఫస్ట్ ఆ విఘ్నేశ్వరుడికే. ఫస్ట్ మన స్టార్టింగ్ లోనే ఇక్కడ మన విఘ్నేశ్వరుడు ఉండు, ఆ గణపతిని దర్శనం చేసుకొని ఇక్కడ స్వయంభుగా వెలిసిన ఆ RamalingeshwaraSwamy ఇక్కడ ఆ గజస్తంభము, ఆ గణపతిని ఒకసారి, ఆ నందీశ్వరుడిని ఒకసారి జూమ్ చేసుకొని చూడు. స్వయంభుగా వెలిసిన RamalingeshwaraSwamy ఆలయము ఇక్కడ పురాతనమైనది. ఈ పురాతనమైన ఇక్కడనే ఉంచి అక్కడ కొత్తగా చెక్కారు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన శివలింగం ఇక్కడ ఎంతో పురాతన కలిగిన ఈ ఆలయ చరిత్ర ఎన్నో శతాబ్దాల నుంచి ఉన్నది. ఇక్కడ స్వయంభుగా వెలిసిన శివలింగం RamalingeshwaraSwamy అని చెప్తారు.
ఇక్కడ మనకు సైడ్ చూడొచ్చు, ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు, ఇక్కడ గణపతి, అక్కడ కుమారస్వామి ఉన్నాడు, మధ్యలో నందీశ్వరుడు. ఇక్కడ ఓ 30 సంవత్సరాల క్రితం ఇక్కడ ఎన్నో జాతరలు, ఇక్కడ ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, రథాలు గుంజేయంట వెనకట ఎన్నో జరిగేటి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ టెంపుల్ ని కనుమరుగు అయిపోయింది. ఒక 10 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని పునఃప్రారంభించి ఎంతో చక్కగా పైన ఎంతో చక్కగా రామలింగేశ్వర ఆలయం పైన చక్కగా కట్టారు. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి మనం చూద్దాం. చూడడానికి ఎంత అద్భుతంగా ఉంది చూడు. RamalingeshwaraSwamy ఆలయానికి దిగువన కొంచెం ఇక్కడ ఆ స్వామివారి కొలను కూడా ఉంది. ఇక్కడే భక్తులు వచ్చి స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. మనం కూడా ఒకసారి దర్శనం కాళ్ళు కట్టుకొని మీదికి వెళ్దాం. మనం మీదికి వచ్చేసరికి ఇక్కడ రామలింగేశ్వర ఆలయం మీదికి వచ్చాము. ఒకసారి గజస్తంభం చూడండి. ఇక్కడ స్వామివారు కోరుకున్న వారికి కొంగు బంగారం అయినందున ఆ భక్తులే స్వయంగా ముందుకొచ్చి ఈ గుడిని కట్టడం జరిగింది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అలా రామలింగేశ్వర ఆలయాన్ని లోపలికి వెళ్ళి చూద్దాం. ఒకసారి స్వామివారిని నంది కొమ్ములలో చాలా మంది చూస్తారు, మనం కూడా ఒకసారి చూద్దాం నంది కొమ్ములలోకి వెళ్ళి. ఓం నమః శివాయ. ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠించినాక ఎన్నో జాతరలు చేస్తారు. ఇక్కడ రథం కూడా గుంజుతారు స్వామివారి, మన రామలింగేశ్వర స్వామిది. ఇక్కడ హోమగుండం ఉంది. ఇక్కడ దాతలు కూడా ఎంతో మంది వచ్చారు. అగో చైర్లు అవన్నీ వేయించారు, ఆ చైర్లు కూడా వేయించారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఆ స్వామివారిని ఒకసారి. ఓం నమః శివాయ. అసలు చూడ్డానికి ఎంత చక్కగా ఉందో చూడు, చూస్తుంటేనే మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది ఆ స్వామివారిని చూస్తుంటే. ఓం నమః శివాయ. ఆ స్వామివారు ఎంత అద్భుతంగా ఎక్కబడినారో అసలు. స్వయంగా వెలిసిన శివలింగాన్ని మనం కింద చూపెట్టాం మీకు. ఇక్కడ స్వామివారి విగ్రహం చెక్కబడింది. ఇది 5 సంవత్సరాల కిందట చెక్కారు, ఇక్కడ పెట్టారు, పునఃప్రతిష్ఠించారు. ఇక్కడ చూడండి, ఇక్కడ సూర్య భగవానుడు ఉన్నాడు, ఇక్కడ గణపతి ఉన్నాడు, ఇక్కడ సూర్య భగవానుడు. అసలు మా అదృష్టం ఏంటంటే ఈరోజు కార్తీక సోమవారం. ఈ రోజు మాకు ఈ స్వామివారి దర్శనం కలిగింది, RamalingeshwaraSwamy దర్శనం మాకెంతో ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్తే ఇక్కడ మనకు అమ్మవారు శ్రీ పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ప్రతి శివరాత్రి రోజు ఇక్కడ కళ్యాణం చేస్తారు. ఈ ఉత్సవ విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ స్వామివారి కళ్యాణం చేస్తారు ఆ మహాశివరాత్రి రోజు. మహాశివుడు, ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి, ఇక్కడ ఉత్సవ విగ్రహాలు, ఇక్కడ హనుమంతుడు కూడా ఉన్నాడు మనకు. ఎంత చక్కగా ఉన్నాయంటే చూడ్డానికి చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు.
రోజు స్వామివారి ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం చేస్తారు. శివపార్వతుల శివరాత్రి రోజు కళ్యాణం జరుగుతుంది. ఎంతో మంది భక్తులు వచ్చి ఆ రోజు స్వామివారి సేవను ఎక్కువ పొందుతారు. ప్రతి శివరాత్రి రోజు జరిగేది ఇక్కడ జాతరను చూస్తే ఎంతో కళ్ళ పండుగ ఉంటది. చాలా మంది భక్తులు వచ్చి స్వామివారి గంట ఉంది, ఒకసారి మనం మోగిద్దాం. ఏం చేద్దాం? ఓం నమః శివాయ. శివరాత్రి రోజు కళ్యాణం జరిగినాక స్వామివారిని ఇలానే ఊరేగిస్తారు. ఇక్కడ స్వామివారి పల్లకి ఇది. ఒకసారి ఆ పల్లకిని జూమ్ చేసి చూడు. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఎన్ని దోషాలు ఉన్నా సరే ఇక్కడ నవగ్రహాల చుట్టూ తిరిగితే ఆ దోషాలన్నీ వెళ్తాయి. ఇక్కడ నవగ్రహాలు ఇక్కడ చూడు ఎంత మంచిగా ఉన్నాయో నవగ్రహాలు. స్వామివారి దర్శనం చేసుకున్నాక కోరిన కోరికలు తీర్చే ఈ RamalingeshwaraSwamy కోరికలు తీరిన భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి పార్వతీ పరమేశ్వర విగ్రహాలు ఇక్కడ ఎంతో పెద్దగా కట్టించడం జరిగింది. అవి కొంచెం ముంగడికెళ్ళి మనం చూద్దాం. ఒకసారి ముందుకెళ్ళి ఆ పార్వతీ పరమేశ్వర విగ్రహాలను చూద్దాం. కొంచెం ముంగడికి వెళ్దాం రండి. చూడ్డానికి అసలు ఆ పార్వతీ పరమేశ్వర విగ్రహాలు ఎంత చక్కగా చూడండి. అంత పెద్ద విగ్రహాలను భక్తులు స్వయంగా వాళ్ళ భక్తులు కోరికలు తీరిన వాళ్ళని చెక్కించడం జరిగింది. ఆ విగ్రహాలను ఒకసారి జూమ్ కొట్టు. ఆ స్వామివారి విగ్రహం చూడ్డానికి ఆ మెడల పాము, ఆ త్రిశూలం ఎంత మంచిగా చెక్కబడిందో ఒకసారి చూడండి. దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం. చాలా పెద్దగా భక్తులు ఇక్కడ చెక్కించడం జరిగింది. ఇక్కడ కట్టించిన వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకసారి చూడండి ఆ పేర్లు. హరహర మహాదేవ శంభో శంకర. చూస్తుంటేనే ఎంతో గూస్ బంప్స్ వస్తున్నాయి ఇక్కడ దేవుని విగ్రహాలను చూస్తుంటే. ఎంతో చక్కగా చెక్కబడిన ఈ విగ్రహాలు ఈ పులిగిల్ల గ్రామంలో చాలా అందంగా ఇవి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. భక్తులు అందరూ కలిసి మరుగున పడిపోయిన ఆలయాన్ని మళ్ళీ పునఃప్రారంభించి ఎన్నో జాతరలు, ఎన్నో రథోత్సవాలు, ఎన్నో శివరాత్రి రోజు అయితే కన్నుల పండుగ జరిగే ఈ జాతరలు ఈ రామలింగేశ్వర ఆలయంలో భక్తులు ఎంతో కోలాహలంగా జరుపుకుంటారు. జాగారాలతోటి స్వామివారిని పాటలతోటి స్వామివారిని కీర్తించడం జరుగుతుంటుంది. క్షేత్రపాలకుడు ఆంజనేయుని ఇక్కడ మన గుడి ఇక్కడ ఉంది. ఇక్కడ నిర్మించిన వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. ఒకసారి అన్నదార మాటల ద్వారా తెలుసుకుందాం అసలు ఈ గుడి చరిత్ర ఏంది, ఈ గుడి ప్రాముఖ్యత అసలు ఎలా జరిగింది అని. ఈ ఒకసారి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందాం. ఇక్కడ ఈ గుడి కట్టించిన అన్నవారు ఇక్కడే ఉన్నారు. స్వామివారి దర్శనం. జై శ్రీ ఆంజనేయం. లోపలికి వెళ్దాం, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం. క్షేత్రపాలకుడు ఆంజనేయుడు ఇక్కడ ఎక్కడైనా సరే, ఏ గుడి మీద అయినా సరే క్షేత్రపాలకుడు ఆంజనేయుడే ఉంటాడు మనకి ఎక్కడైనా. ఒకసారి దగ్గరికి వచ్చి ఆంజనేయ స్వామిని ఇక్కడ దర్శించుకొని చూడ్డానికి ఎంతో చాలా చక్కగా ఉన్న ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని. అసలు ఈ ఆలయాన్ని ఇక్కడ ఈ ఆలయం ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించింది అన్న ఇక్కడనే ఉన్నాడు. అన్న ద్వారా తెలుసుకుందాం అసలు ఈ గుడి ప్రాముఖ్యత ఏందో. అసలు అన్న మేము Ra kaka Thirugudham channel నుంచి వచ్చినాము. ఇక్కడ రామలింగేశ్వర ఆలయం గురించి తెలుసుకుందామని ఒకసారి మీ మాటలలో చెప్పండి.
మేము చిన్నతనంలో ఇక్కడ ఈ హనుమాన్ గుడి కానీ విగ్రహం కానీ ఇక్కడ ఉండేది. మేము ఆడుకునేటప్పుడు చిన్నతనంలో, చిన్నగా ఉన్నప్పుడు 65లో 66లో అప్పుడు ఇక్కడే ఉండేది.
మీరు చిన్నగా ఉన్నప్పుడా
అప్పుడు ఒక గుడి రథం అనేది జరిగేది, పైన రథం గుంజేది.
రథం గుంజేదా?
ఈ మధ్యన రథం కొంతమంది పట్టించుకోలే, రథం పోయింది. అదే తర్వాత ఈ మధ్య కాలంలో దీన్ని డెవలప్ చేయాలని కొంతమంది హైదరాబాద్ ఉన్న వాళ్ళందరూ దీన్ని నిర్ణయం తీసుకొని, ఊరోళ్ళే హైదరాబాద్ జాబ్ చేసిన వాళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు కొంతమంది ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ వాళ్ళందరూ చందాలు చేయడం కానీ అన్ని కట్టడం వచ్చారు.
ఊరోళ్ళేనా?
వచ్చి దీన్ని డెవలప్ చేస్తున్నారు.
అది స్వయంగా వెలిసిన లింగం.
స్వయంగా వెలిసిన పాత విగ్రహం RamalingeshwaraSwamy ఇచ్చిన పాత గుడి ఉంది కదా, అది స్వయంగా వెలిసింది జమానా కింద. ఆ తర్వాత దీన్ని డెవలప్ చేయాలని అందరూ హైదరాబాద్ ఉన్న వాళ్ళందరూ కమిటీ చేసుకొని ఒక కమిటీ నెంబర్ అందరూ నిర్ణయం తీసుకొని దీన్ని,
అసలు కిందనే టెంపుల్ ఉంది కదా, మళ్ళీ మీద కట్టడానికి కారణం ఏంటిది?
ఇది చిన్నగా ఉంది, మనకు జనం పట్టలేరు, దీని లోపల ఉండాలి, మనకు చాలా మంచిగా ఉంటుంది దాని అని చెప్పి ఆ దాని ఎస్టిమేట్ వేసి చేసారు.
మరి కొన్ని సంవత్సరాల నుంచి పూజలు ఎందుకు జరగలేదు మరి?
కొన్ని సంవత్సరాలు అంటే కొంత జరిగేది, ప్రతి సంవత్సరము ఈ గుట్ట దగ్గరకు వచ్చి వండుకోవడం, తినటం ఇటువంటివన్నీ జరిగేది. ఇవి వస్తూ వస్తూ కొంతమంది జనం మారిపోయారు. మారిపోతుంటే ఇదేదో పురాతన కాలం వెనుక పడిపోతుందని మళ్ళీ దీన్ని డెవలప్ చేయాలని మళ్ళీ జనం అంతా ముందుకు వచ్చేసి దీన్ని ఇది చేశారు. ఎట్లా అయితే మళ్ళీ మాకేమైందంటే మా దగ్గరకు వచ్చి మాకు డబ్బులు సహాయం చేయరు, గుడి కడుతున్నామని ఇక మెంబర్లు అడిగారు. అడిగితే మేమేమంటే మా కొడుకు ఐర్లాండ్లో ఉంటాడు, నాకు ఏదన్నా ఒక వాటి నా మొత్తం మాకు గుర్తింపు ఉండేటట్టు చెప్పండి, నేను ఎన్ని డబ్బులు కానీ ఖర్చు పెట్టి కట్టిస్తానంటే ఈ ఏది మన ఆంజనేయ స్వామి గుడి కట్టేయగలుగుతామంటే అని దీని మీద నిర్ణయం తీసుకొని దీన్ని కట్టేయడం జరిగింది.
ఈ హనుమాన్ ఈ టెంపుల్ మీరే కట్టించారా? ఈ గుడి
ఈ టెంపుల్ మొత్తం మేమే కట్టించారు.
అక్కడ రామలింగేశ్వర ఆలయం అది
అది అంతా జనాలు కలిసి చేసిర్రు. అది చందాలతో చేసారు అది.
చందాలు చందాలు
ఇంకోటి యువతలు ఒక హనుమాన్ విగ్రహం ఉంది కదా, అది ఒక్కతనే కట్టించాడు.
విగ్రహం.
అట్లా పాత విగ్రహంలో అది పూజ చేస్తూ వచ్చేది ప్రతి వారం అట్లా వస్తారు, సంవత్సరం సంవత్సరం వస్తూనే ఉంటాము పండుగలకు. అయితే దాని తవ్వక ఈ గుడి ఎప్పుడైతే కడతామని స్టార్ట్ అనుకోలే సరిగా అంటున్నాగానే వెనుక తవ్వకం మొత్తం ఆ విగ్రహాన్ని తవ్వేసారు. దాని కింద ఏముందో అని అంతా తవ్వారు కింద దుండగులు తవ్వారు.
దుండగులు ఎవరో దొవ్విరు ఇక.
అది ఏం దొరికిందో ఏం దొరకలేదో వాళ్ళకి తెలుసు.
ప్రతి శివరాత్రి రోజు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి ఇక్కడ.
వైభవంగా జరుగుతుంది. హైదరాబాద్ నుంచి జనాలు వస్తారు, ఊళ్ళో పిలుచుకుంటాం, అంతా మంచిగా వైభవంగా చేస్తారు.
అసలు ఈ చూడ్డానికి ఎంతో చక్కగా ఈ పులిగిల్ల గ్రామ వాసులు అందరూ కలిసి ఇక్కడ టెంపుల్ నిర్మించడం ఎంతో చాలా అందంగా నిర్మించారు. చూడ్డానికే చాలా బాగుంది. అక్కడ శివలింగాన్ని చూస్తే నాకు అంజ సినిమాలో ఉన్న ఆత్మలింగమే గుర్తుకొస్తుంది. చాలా చక్కగా ఉంది. ఇక్కడ భక్తులు స్వయంగా వాళ్ళ డబ్బులతోటి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం, ఇక్కడ ఆంజనేయ గుడి, అక్కడ భక్తులందరూ కలిసి అక్కడ రామలింగేశ్వర ఆలయం నిర్మించడం జరిగింది. చాలా బాగుంది. ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి శివరాత్రి రోజు భక్తులు వచ్చి ఎంతో కనుల పండుగ జరుపుకునే పండుగ శివరాత్రి. ఆ రోజు ఎంతో జాగారాలతోటి ఎంతో పిల్లలు అందరూ వచ్చి ఇక్కడ ఎంతో ఆహ్లాదంగా గడిపి స్వామివారి సేవలో ఉంటారు. ఆ ఆంజనేయ స్వామి విగ్రహం చూడ్డానికి ఎంత చక్కగా ఉంది. అక్కడ శివపార్వతుల విగ్రహాలు అసలు ఇక్కడ చాలా రేరు. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఇక్కడే ఓన్లీ పులిగిల్లలోనే అట్లాంటి విగ్రహాలు కట్టించడం జరిగింది. ఎంతో చాలా చక్కగా ఉన్నాయి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా పురాతన ఆలయాలు ఎక్కడ ఉన్నాయో మాకు ఒకసారి కామెంట్ చేయండి. మేము కూడా అక్కడికి వచ్చి ఆ టెంపుల్ చరిత్ర మేము చెప్పడం జరుగుతుంది. కానీ ఇంకోటి విషయం, చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఎలాగైనా మాకు సపోర్ట్, మీ సపోర్ట్ కావాలి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తోటి Ra kaka Thirugudham channel subscribe చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. నేను మీ దిలీప్.